గుండమ్మ కథ సీరియల్ చాలా మంచి కామెడీ కథగా గత కొన్నేళ్ల క్రితం స్టార్ట్ అయింది. ఇందులో పూజామూర్తి మెయిన్ హీరోయిన్గా గుండమ్మగా చేసే తర్వాత సెకండ్ జనరేషన్లో kalki raj కూడా నటించడం జరిగింది. మరి ఇప్పుడు కొత్త లీప్తో థర్డ్ జనరేషన్ కథతో స్టార్ట్ అవబోతుంది. telugu అమ్మాయి హేమలత త్వరలో గుండమ్మ కథ సీరియల్లో థర్డ్ జనరేషన్ గుండమ్మగా మనకి పరిచయం అవ్వబోతున్నారు. ఇక అశ్విని వైష్ణవి కూతురుగా, అంటే వైష్ణవిగా ఆవిడే చేసింది. ఇప్పుడు వైష్ణవి కూతురుగా థర్డ్ జనరేషన్లో ఈవిడ కూడా చేయబోతున్నారు. ప్రేమ ఎంత మధురం సీరియల్ ఫేమ్ కళ్యాణ్ ఇందులో గుండమ్మ కథ సీరియల్లో మెయిన్ హీరోగా ఇప్పుడు ఈయన చేయబోతున్నారు. షహానా గజల్ గుండమ్మ కథలో ఒక ప్రత్యేకమైన రోల్లో త్వరలోనే కనిపించబోతున్నారు. ఇంకా థర్డ్ జనరేషన్ కథలో ఎవరు ఏ విధంగా మారబోతున్నారనే పిక్స్ని నేను ఇక్కడ పెట్టడం జరిగింది. సో థర్డ్ జనరేషన్ గుండమ్మ కథ కూడా ఇంకా మంచి సక్సెస్తో ముందుకు సాగాలని మనం కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.